సచ్చిదానందరూపాయ నమోస్తు పరమాత్మనే జ్యోతిర్మయస్వరూపాయ విశ్వమాంగళ్యమూర్తయే. రత్నాకరాం ధౌతపధాం హిమాలయకిరీటినిం బ్రహ్మరాజఋషిరత్నాఢ్యాం వందే భారతమాతరం. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. ఓం శ్రీ గురుదేవ దత్త. మానవుడి మనోగతాలు అద్భుత సందేశాన్ని ప్రకృతి అందించబోయే తరుణం ఆసన్నమైంది. జగత్తు మొత్తం కూడా బలమైన ధర్మ మార్గములోకి, ధర్మమైన ప్రాతిపదికలోకి, అహింసా పరమో ధర్మః అని వేద సూక్తి మనకు చెప్పింది. అహింసా పరమో ధర్మః అనే నానుడి మనం సాధిస్తున్నాం. రకరకాల సంస్థలు, రకరకాల చర్యలు ఎన్నెన్నో వారి ధర్మకార్యాల్లో ధర్మాన్ని ప్రబోధ చేస్తూ ముందుకు వెళ్తూ ఉన్నాం. అయినా అతి కొద్ది కాలంలో మనం చూస్తూ మన కళ్ళ ముందే ఇంత తక్కువ కాలంలో ఇంత మందిలోకి ఒక సంస్థ వెళ్ళింది. ఆ సంస్థ ఎక్కడ పుట్టింది? హిమాలయ అంచుల్లో ధర్మ గంగ ప్రవహించింది. భగీరథుడు ఎలాంటి ప్రయత్నం చేశాడో ధర్మ గంగ కోసం, అది ఎన్నో ఎన్నో ఇబ్బందులను గురి చేసినా కూడా ఆ ధర్మగంగ ఆగకుండా ప్రపంచాన్నంతా శుద్ధము చేసింది. అలాంటి ధర్మ గంగలో ఎక్కడో హిమాలయాల్లో పుట్టిన ధర్మగంగ ఎక్కడో ప్రవహించి జనాలను ఉద్ధరించినట్టుగా ఆ ధర్మగంగ బీజాలు మన ఆంధ్రప్రదేశ్లో పుట్టి అది పత్రీజిగా రూపు చెంది అది ప్రపంచానికి అందించి విశ్వమంతా అమృతం కురిపించి ప్రతి నాడి లోపల అమృతనాడి ఉంది. ప్రతి హృదయంలో విశ్వమైన భగవంతుడున్నాడు. వాడు హృదయంలో ఉన్నాడు, ఎక్కడో లేడు.
ఎక్కడో లేడు. నేతి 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 అని శంకర భాష్యాలు ఏమి చెప్తున్నాయో, వైదిక ధర్మం ఏమి చెప్తుందో అలాంటి భావనలో హృదయ కమలమివ్వు సదయుడై గ్రహింతు అని హృదయములో ఒక జ్యోతిని వెలిగించుకోండి. మీరు అనాపానలో శ్వాస నిశ్వాసల గమనముతో మీరు ఆత్మను పట్టండి, దానితో సాధన చేయండి అని ఎంతో ఎంతో ఆయన మొట్టమొదట ఈ మార్గంలో ప్రవేశించినప్పటికే నేను ఆ బాల్యములో ఉన్నాను. నేను ఎక్కడో నల్లమల్ల అడవులో చాతుర్మాసం చేస్తున్నాను. ఎలాంటి చాతుర్మాసం? ఒక చిన్న గుడ్డ పేలిక కట్టుకొని అడవిలో ఎంతో ఆ ప్రాంతములో అక్కడ ఏదో సాధన చేస్తూ వచ్చాను. అప్పుడు ఆ ప్రాంతానికి వారు వచ్చారు. వారిని నేను సవినీయంగా దర్శించడం జరిగింది. అప్పుడే వారి భావాలు నేను గుర్తించాను. పక్కన వారు చెప్పారు, ఇతను ఆ బాల్యం నుంచి ధ్యాన సాధన చేస్తున్నారండి అని పత్రిజీ గారికి పరిచయం చేశారు. పత్రిజీ గారు మొట్టమొదట ఆయనంతట ఆయనే master, great master, senior master అని ఆయన స్వయంగా ఆయన చేతిని నా చేతికి అందించారు. ఆ చెయ్యి స్పర్శించినప్పుడు వారిలో మృదులు మృదులం మధురం అని ఒక అద్భుతమైన, బుద్ధుడికి ఎలాంటి దేహం ఉందో చరిత్రలో చెబుతుందో అలాంటి దేహానికి సంబంధించిన దేహమే పత్రిజీ. ఎలాంటి అసి అతిశయోక్తి లేదు. మహాకాల చక్రం అమరావతిలో జరిగింది, అందరికీ తెలిసిన విషయమే. అప్పుడు ఒక చిన్న సంఘటన జరిగింది. ఆ అక్కడ ఒక పిరమిడ్ సంస్థ ధ్యాన సాధన నేర్పుతూ ఒక అతను ఉన్నాడు అనమాట. చొక్ చొక్కల గారని ఒక అతను అనమాట. ఆ ఆయన ఆయన కూడా ఈ ధ్యాన మార్గంలో సాధన చేస్తూ ఉంటాడు బౌద్ధ మతంగా, బౌద్ధ ధర్మంలో. పత్రిజీ గారు ఏదో మాట్లాడుతూ ఈయన బోధ ధర్ముడు అని పత్రిజీ గారిని అన్నారు. ఆయన, మేమంతా పక్కనే ఉన్నాం. పత్రిజీ గారు బుద్ధుణ్ణి అని చెప్పవయ్యా అన్నాడు చెవులో. నేను పక్కనే ఉన్నాను. అంటే సాక్షాత్ బుద్ధుడే. బుద్ధుడు అంటే ఏమిటి అర్థం? జ్ఞాన గంగగా ఆలోచించేవాడు, ధైర్యంగా బుద్ధ భగవానుడే చెప్పాడు ఒకసారి. మొట్టమొదట బుద్ధ భగవానుడు పూర్తి అష్టాంగ మార్గాలు పూర్తి సాధన చేసి ఆయన జ్ఞానసిద్ధి, బుద్ధత్వాన్ని, భంగుదశని మొత్తము ఆపాదమస్తకము యోగ దర్శనం పొందినప్పుడు బుద్ధ భగవానుడు ఆయన మొదట నడుస్తూ వస్తున్నాడు. వస్తున్నప్పుడు ఐదు మంది వ్యక్తులు ఇట్లా ముందుకొచ్చారు. వస్తే వారందరితో ఒక వ్యక్తి వచ్చాడు ముందు. ఒక వ్యక్తి రాగానే ఆ వ్యక్తితో ఇలా చూసి ఆ వ్యక్తి బుద్ధుణ్ణి అడుగుతున్నాడు, సిద్ధార్థ గౌతముడిని. ఆ వ్యక్తి అడుగుతున్నాడు, ఏమని, ఎవరయ్యా నువ్వు అని సిద్ధార్థ గౌతుని అడిగాడు బుద్ధ భగవానుని. ఆయన బుద్ధత్వం పొందాను. అప్పుడు బుద్ధుడు అన్నాడు ఒక మాట, ఏమనంటే, నేను బుద్ధత్వం పొందాను, నేను ధర్మాన్ని తెలుసుకున్నాను, నేను పూర్ణ బుద్ధత్వానికి అర్హుణ్ణి అని ఆ మాట అంటే, అవునా సరే సరే అని చెప్పి ఆ బ్రాహ్మణుడు వెళ్ళిపోయాడు. కానీ అక్కడ బుద్ధుడు ఏమి అయితే ఎందుకు అలా అన్నాడు అంటే, ఈ సంఘటన సాక్షాత్తు బుద్ధ భగవానుడు కూడా జ్ఞానాన్ని పొందింది చెప్పాలి, అది చెప్పినప్పుడే అది ప్రపంచానికి అందిగలం అనే భావన బుద్ధుడిది. అప్పుడు ఏమైంది, ఆయన వెళ్ళిపోయి ఆయన వర్తమాన మహావీరుడి దగ్గర శిష్యుడయ్యి ఆ సంస్థకు ఆయనే చివరి అధ్యక్షుడయ్యాడు ఆ బ్రాహ్మడు. అది ఆయన మార్గంలో ఉన్నది. కానీ బుద్ధుడు అలా ఊరుకోలేదు, మరలా ముందుకు నడిచాడు. అప్పుడు ఐదు మంది వచ్చారు శిష్యులు, ఎవరో వచ్చారు, చూశాడు, నేను బుద్ధత్వాన్ని పొందాను, మీ అందరికీ నేర్పుతాను, మీ అణువణువును ఉద్ధరింపజేస్తాను, మీ హృదయాంతరాల్లో నర నరముని చైతన్యపరుస్తాను, నేను బుద్ధత్వం పొందాను అని ఆయన ఎంతో అద్భుతంగా చెప్పాడు, హృదయపూర్వకంగా. అలా చెప్తే వాళ్ళందరూ శిష్యులయ్యి అది సార్నాథ్ అనే స్థలం. అక్కడే సార్నాథులో ఐదు మంది బుద్ధత్వంగా ఐదు మంది ఇలా కూర్చో ఉంటారు. మీరు ఎవరైనా సార్నాథ్ వెళితే అక్కడ బుద్ధ భగవాన్ ఇలా కూర్చో ఉంటారు, వారి ముందు ఐదు మంది ఇలా కూర్చో ఉంటారు. ఒక మర్రి చెట్టు దగ్గర అలా అలా తయారు చేశారు. అక్కడే మొట్టమొదట బుద్ధుడు ఐదు మందికి ఈ విద్యను అభ్యసింపచేశాడు. ఏ విద్య? ఆనాపానసతి విపాసన. ఆనాపాన శ్వాస ప్రశ్వాసల గమనమే యోగము. ఉపనిషత్తులో కూడా అదే ఉంది, వేదములో అదే ఉంది. ఎందుకు ఈ కథ అంతా చెప్తుంది తెలుసా? ఎందుకు ఈ కథ చెప్పానంటే, ఇదే సమయములో పత్రీజీ గారు కూడా ఆ కాలచక్రం జరిగేటప్పుడు బుద్ధుడని చెప్పు అన్నాడు. మరి ఆయన బుద్ధుడు కాదా? ఖచ్చితమైన బుద్ధుడు, is the great master అని అను అనడం కంటే సాక్షాత్ బుద్ధ భగవానుడే. ఏ బుద్ధ భగవానుడైనా సరే మీ అందరూ కూడా ఒక్కొక్క బుద్ధులే. ఏంది స్వామి మరలా పత్రిజీ, ఇప్పుడు దాకా పత్రిజీని బుద్ధుడు అన్నావు, మరలా మీ అందరూ కూడా బుద్ధులే, నిజమైన బుద్ధులే, మీరంతా కూడా బుద్ధ భగవానుడి అంశ వాళ్ళే. ఎలా స్వామి నిరూపించండి? యోగి ఎప్పుడైనా సరే నిరూపిస్తాడు. ఎందుకంటే పూర్వకాలంలో కొన్ని యుగాల సై క్రితము ఒకానొక కాలంలో శ్రావంక బుద్ధుడు అని ఒక ఆయన ఉన్నవాడు. ఎవరు? శ్రావంక బుద్ధుడు. ఆయన ఒక గుహలో బాగా తపస్సు చేశారు. మేము హిమాలయాల్లో ఎన్నో గుహల్లో తపస్సు చేశాం. గంగా తీరములో గంగ పుట్టిన దగ్గర గంగోత్రిలో ముందుకు వెళ్ళేటప్పుడు గంగ నుంచి రెండు కిలోమీటర్ల ముందు ఒక నది, గంగా నదిలో ఒక రాయి ఉంది. ఆ రాయికి ఒక పెద్ద స్వరంగం ఉంది, నది మధ్యలో ఉంటుంది. నీటి ప్రవాహం ఎక్కువైనప్పుడు అది మునిగిపోతుంది. నీరు లేనప్పుడు ఆ గుహలోకి వెళ్ళి చాతుర్మాసం చేశాం. అక్కడే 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 చుట్టూ నీరు, చలి, ఆ గుహ లోపలికి నీరుండదు. నీరు ఎక్కువ వస్తే ఆ గుహ మునిగిపోతుంది.
ఇలాంటి తపస్సులు ఎన్నో సాధన చేస్తూ వచ్చాం. అలా సాధన చేసి, అలాగే కాదు, మీ ఇంటి లోపల అలా మీరు చేసినా మీరందరూ బుద్ధులు అయ్యే తీరతారు. వదలకుండా సాధన చెయ్యాలి. పట్టు పట్టరాదు, పట్టు విడవరాదు అనే పరిధిలో శ్వాస ప్రశ్వ, మీరు పెద్ద కష్టపడాల్సిన అవసరం లే, శ్వాస ప్రశ్వాసల గమనాన్ని గుర్తించడమే. అలా చేస్తూ అలా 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 సాధన చేస్తూ వచ్చాడు. ఆ శ్రావంక బుద్ధుడు సాధన చేస్తూ ఒకే గుహలో ఉండకుండా, మేము హిమాలయాల్లో ఉండేటప్పుడు ఎన్నో అద్భుతాలు, అవి సమయం కూడా కాలాతీతంగా ఉంటుంది, చెబుతుంటే ఎంతో ఉంటుంది హిమాలయం. ఒక స్థలము నుంచి ఇంకొక స్థలాన్ని క్షణములో పోయే చక్రాస్ ఉంటాయి. యథార్థ సత్యం మిత్రులారా, నాతో పయనించగలగాలి హిమాలయాలు. ఏదో పోవడం కాదు, మీరు చూస్తారు ప్రత్యక్షంగా. ఒక్క కొన్ని కొన్ని సందర్భాల్లో వేల కిలోమీటర్లు కూడా గంటలో కూడా నడిచిన రోజులున్నాయి. ఎప్పుడది నీ యోగ శక్తిని పెంచుకోవాలి. యోగ శక్తిని పెంచుకోగలిగినప్పుడు మాత్రమే యోగ శక్తిని మీ తపస్సు ద్వారా సాధ్యం. ఆ తపస్సు ఎలా జరగాలి? ఇలా శ్రావంక బుద్ధుడు తపస్సు చేస్తున్నాడు, ఆ గుహల్లో నుంచి బయటకు వస్తున్నాడని వారి శిష్యులతో తెలిసింది ఆ గ్రామ ప్రజలందరికీ. ప్రజలకు తెలిసినప్పుడు ఆ రోజు రాత్రి ఎనిమిది గంటల సమయం, తెల్లవారుజామున మూడు గంటలకు ఆయన వస్తారు. ఎనిమిది గంటల సమయంలో ఒక వర్షం పడింది, పెద్ద వర్షం. ఆ వర్షం పడేసరికి అంతా బురద అయిపోయింది. ఇట్లా బురద అయిపోయినప్పుడు ఆ బురదను ఆయన మహాయోగి వస్తున్నారు, ఆయనను మనం ఘనంగా, ఆయనను మనం అద్భుతంగా మనం చూసుకోవాలి అనే భావన శిష్యుల్లో ఉంటుంది. ఎమ్మడే ఆ గ్రామ ప్రజలంతా ఏం చేశారంటే, ఇప్పుడు ఈ వాలంటీర్లు అందరికీ మనం ఇస్తుంటే ఆ వాలంటీర్లు ఎంత చేసి ఉంటారు, దీని వెనక కృషి. ఇలా మనం కూర్చున్నామంటే అలా అనమాట. ఆ రోజు కూడా ఆ గ్రామంలో ఉన్న వారందరూ కూడా ఒక దగ్గర పెద్ద గుంత చేసి అంతా బురదే ఉంది, కానీ లోపల మట్టి ఉంటుంది కదా, పొడి మట్టి, ఆ మట్టిని ఆ బురద మీద పోస్తూ ఆయన వచ్చే మార్గాన్ని గట్టిపరుస్తున్నారు. ఆ మహానుభావుడికి ఏం లేదు, ఆ మహానుభావుడు బురదైనా పోతాడు, మట్టి అయినా పోతాడు. పత్రిజీ ఎంత కష్టపన్నాడో మీ అందరూ నీ మొక్క నాటినప్పుడు ఆయనతో ఉండింటే తెలుస్తుంది. ఎన్నో రోజులు ఆహారము కూడా లేకుండా పయనించారు పత్రిజీ గారు. ఎంత కష్టపన్నారో తెలుసా సంస్థ కోసం. అదంతా కూడా యోగ సాధన, ధ్యాన సాధన వల్లే జరిగింది. మనం దాన్ని మాత్రం గుర్తించాలి. గురువు ఏమి చేస్తున్నాడో కాదు, గురువు ఏమి చెప్పాడో దాన్ని ఆచరించాలి. మనంతా గురువు ఏం చేస్తున్నాడు, గురువు ఏం చేస్తున్నాడు, గురువు ఏదైనా చేస్తాడు, వాడు సాధన చేసేసాడు, వాడు మీ అందరినీ ఉద్ధరించడానికి వచ్చాడు, అతను సాధన చేసి. కానీ అతను ఇప్పుడు అలా తిరుగుతున్నాడు అని మీరు తిరగకూడదు. ఆయన అంత చేశాడు, అలాంటి మహనీయుడు వచ్చాడు. శ్రావంక బుద్ధుడు అలా వెళ్తుంటే బురద ఉంది, అంతా మన్ను పోస్తున్నారు, మన్ను పోసి రెడీ చేశారు. ఆ చిన్న చిన్న పిల్లలు ఇప్పుడు వస్తుంటే నాకు అదే అనిపించింది, చిన్న చిన్న పిల్లలందరూ కూడా మన్ను పోస్తున్నారు. శ్రావంక బుద్ధుడు ఒక గుహలో నుంచి ఇంకొక గుహలోకి వెళ్ళిపోతున్నాడు. అప్పుడు ఆ పిల్లలు మన్ను మన్ను పోస్తూ ఉంటే కొంచెం ఒక్క రెండు అడుగులు మాత్రం మన్ను పోయేసే లోపలే ఆయన వేగంగా వచ్చాడు. ఆయన ఎలా నడుస్తారో తెలుసా? యోగులు నడిచినట్టు వస్తారు. మా యోగులు ఎలా నడుస్తారో మీరు చూస్తే అసలు ఉండలేరు. ఇక భీకరంగా నడుస్తుంటాం అంతే. రొమ్ము విరచి మన లక్ష్యాన్ని చేరాలి, అదే యోగం అంటే. అలా యోగి నిశ్చలంగా అలా నడుస్తూ వస్తున్నాడు. నడుస్తూ వస్తుంటే శ్రావంక బుద్ధుడు, బురద ఉంది, ఇక్కడ అన్నం లేదు, ఇక్కడ ఇది ఉంది, ఇక్కడ మన్ను ఉంది, సంబంధం లేదు. వారికి కావాల్సింది ఆత్మ ఉందా, నా మనస్సు నా లోపల ఉందా, నేను సాధన చేస్తున్నానా నిశ్చలంగా, ఒక్క గంట సేపు కూర్చొని ఖచ్చితంగా సాధన చేస్తున్నానా, నా ఆత్మలో నేను రమిస్తున్నానా, నా హృదయాన్ని పట్టానా, నా శ్వాస ప్రశ్వాసల గమనం నా నాడిలో పనిచేస్తుందా, ఆ నాడి సూక్ష్మమవుతుందా, ఆ సూక్ష్మం సూక్ష్మమవుతుందా, అది లోలోతుల్లోకి పోతుందా, ఆ లోలోతుల్లో నుంచి శరీర కనకనము చీలుస్తున్నానా, పూర్తిగా ధారా ప్రవాహాన్ని నేను పొందుతున్నానా, ఇది కాదు, ఇది కాదు, ఇది కాదు, కళ కాదు, దేవుడు కాదు, మనిషి కాదు, ఆత్మ యోగము కాదు, షట్చక్రాలు కాదు, ఇది కాదు కాదు కాదని లోలోతుల్లోకి నేను పయనిస్తున్నానే ఒక్క లోలోతు భావనే యోగికి ఉంటుంది. అలాంటి సాధన మీరు చెయ్యాలి. అలాంటి సాధన మీరు చేస్తే ఖచ్చితంగా బుద్ధులైతారు. అలాంటి బుద్ధుడు వస్తున్నాడు, అతనే శ్రావంక బుద్ధుడు. వస్తున్నప్పుడు రెండు అడుగులే, ఇక రెండు అడుగులేస్తే బురద దాటొచ్చు అనమాట. ఆ సమయంలో ఇంకా మన్నులు మన్ను పోస్తూనే ఉన్నారు భక్తులు. అందులో ఒక పిల్లవాడు, పదహారు సంవత్సరాల పిల్లవాడు. ఆ కాలంలో పదహారు సంవత్సరాలంటే మంచి ధాటుగా పెద్దగా, కొన్ని ఐదు ఆరు వందల సంవత్సరాల క్రితం బలమైన దృఢమైన శరీరముతో ఒక యువకుడు, నా భగవంతుడు వస్తున్నాడు, ఈయన ఎంత గొప్పవాడో అని చెప్పి బోర్లో పడుకున్నాడు ఆ బురద మీద. బురద కూడా లెక్క చేయలేదు. అది యోగికి ఇవ్వాల్సిన రెస్పెక్ట్. మీరు మాస్టర్స్కి అలాంటి రెస్పెక్ట్ ఇస్తే మీరు తరించబడతారు. ఎలా తరిస్తారో ఈ కథ వింటే పూర్తిగా మీకు అర్థమైపోద్ది. అంతే, ఇంతకంటే గొప్ప రహస్యమే లేదు. అలాంటి మాస్టర్ పత్రిజీ ఆ శ్రావంక బుద్ధుడు ఎమ్మడే ఆయన అడుగు వేస్తూనే గబుక్కున స్పీడ్గా ఆయన అడుగు భుజం మీద పడిపోయింది. ఈ మెడ మీద ఒక అడుగు వేశాడు శ్రావంక బుద్ధుడు. వెయ్యాలని కాదు, అనుకోకుండా వే స్పీడ్గా నడుస్తున్నాడు ఆయన అట్లా యోగంలో. రెండో అడుగు తన మూలాధారంలో వేశాడు, దాటి ఆ పక్కకి వెళ్ళాడు. ఎమ్మడే ఆయన మనస్సులో, అయ్యో నా పాదం ఈయనకు, నా పాదం, అయ్యో నా పాదం ఈయనకి పైరిపోయిందే ఈ పిల్లవాడికని. అలాంటి మహాత్ముని కూడా ఆపేసింది ఒక్కసారి. ఎవ్వరితో మాట్లాడని ఆ మహాయోగి ఆ పిల్లవానికి ఇలా ఇనికి తిరిగి, నాయనా భలే బాగుందిరా, ఏమి కావాలి నీకు అన్నాడు. ఆ పిల్లవాడు ఏమి కావాలని అడిగేసరికల్లా, ఇప్పుడు మీకు మీకు ఏమి కావాలి నేనంటే చాలు, నా కొడుకు పెళ్లి కాలేదు, నా బిడ్డకు పెళ్లి కాలేదు, మా వాడి కుజదోషం ఉందంట, లేకపోతే మాకు డబ్బులు రావాలి, లేకపోతే అక్కడ ఆస్తి ల్యాండ్ సేలు కావాలి గురువు, అది ఒక్కటి సేల్ అయిపోతే ఇంకా మేము సెట్ అయిపోతాం. ఎప్పుడు సెట్ అయ్యేది? జీవితాంతం ఏదో ఒకటి మమ్మల్ని అడిగితే. కానీ ఆ పిల్లవాడు కూడా కోరికలాగే అడిగాడు. ఏమని అడిగాడు తెలుసా ఆ పిల్లవాడు?
రాత్రి నుంచి మన్ను మోస్తూ ఉన్నాం, ఇంత మన్ను వేసాం, పొడి మన్ను. ఇక ఆయన కోసం ఇంత కష్టపడుతున్నామంటే ఆయన ఎంత గొప్ప పదవిలో ఉన్నాడో అని చెప్పి, స్వామి నీలాంటి గొప్పవాడిగా నీలాగా నేను కావాలి స్వామి అన్నాడు. పిల్లవాడు అడిగాడు. కానీ ఆ పిల్లవాడికి ఏమనుకున్నాడంటే ఇంకా అలాంటి పదవి వస్తే ఇంకా కోరికలు అన్నీ వస్తాయేమో అని భావనలోనే అడిగాడు. కానీ అడిగింది ఎవరిని అడిగాడు? మహాశ్రావంక బుద్ధుని అడిగాడు. నాకు రోమ రోమం వికసిస్తుంది ఆయన గురించి చెప్పుకుంటే. ఆ ఒక్క కథ చాలు, దానితోనే పయనించా. ఆ తర్వాత చెప్తా. అప్పుడు ఆ శ్రావంక బుద్ధుడు డబ్బిచ్చేవాడు, ధనమిచ్చేవాడు, యోగశక్తి ఉంది, ఎక్కడ ఏమున్నాయో చెప్పేవాడు, కోట్లు కోట్లు ఏదడిగినా ఇచ్చే శక్తి శ్రావంకుడికుంది. ఆయన సంకల్పిస్తే మట్టి బంగారం అయింది. అలాంటి తపస్సులు చేశాడు శ్రావంకుడు. మామూలు వాడు కాదు, మహా అద్భుతమైన శక్తులు సంపాదించాడు. కానీ ఆ పిల్లవాడు అవి అడగలేదు. అసలు ఆ పిల్లవాడు ఇది అడుగుతాడని కూడా ఆయనకు తెలియదు. ఏమని అడిగాడు? నీలా ఇది కావాలి. ఒక్కసారి ఆయన్ని స్తంభింపజేసింది. అలాంటి యోగి కూడా క్షణం కళ్ళు మూసుకోవాల్సింది. ఒక్క నిమిషము అలా మూసుకొని పోయాడు. ఏం చేశాడు ఆ నిమిషంలో? నిమిషం లేచిన తర్వాత నువ్వు నాలాంటి వాడివి అవుతావు అన్నాడు. ఇక ఇప్పుడు చూడండి కథ ఏమైందో. కానీ ఆ జన్మలో ఆయన ఆయన కాలేదు. మరుజన్మ ఎత్తాడు. మరుజన్మలో కూడా పెళ్లి చేసుకున్నాడు, పిల్లల్ని కన్నాడు, హాయిగా ఉన్నాడు. కానీ ఆ జన్మలో కూడా ఆయన బుద్ధుడు కాలేదు. అలా ఐదు వందల జన్మలెత్తాడు. ఎవరు? ఆ పిల్లవాడు. ఐదు వందల జన్మల్లో కూడా ఆయన ఏ ఒక్క కర్మ చేయలేదు. హాయిగా పెళ్లి చేసుకుంటున్నాడు, పిల్లల్ని కన్నాడు, సంసారం జీటుగా ఎవరిని ఎవరిని ఇబ్బంది పెట్టలేదు, హాయిగా అందరితో సని మంచిగా ఉన్నాడు, ఉత్తముడు అనుకున్నాడు. అలా వెళుతూ వెళ్తూ వెళ్తూ చివరి జన్మ ఎత్తాడు. చివరి జన్మలో చక్రవర్తిగా పుట్టాడు. ఆ తర్వాత అక్కడా పెళ్లి చేసుకున్నాడు, అక్కడ ఒక బాబును కన్నాడు. ఆ తర్వాత ఆయన తపస్సుకి వెళ్ళిపోయాడు. ఆ తపస్సు కాష్టాగ్రము చేశాడు, కండలు కరిగించాడు, హృదయం లోపల జ్యోతిని చూశాడు, సమయానికి ఆహారం కొంచెం అవసరమని గ్రహించాడు. అలా తీసుకొని సాధన చేసి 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 మహాసిద్ధ పురుషుడై అతడు ఒక సిద్ధార్థ గౌతముడయ్యాడు. అతనెవరు? సిద్ధార్థ గౌతముడు. ఆయన జీవితం అలా జరిగింది. మీ అందరూ మాస్టర్సే, మీ అందరూ బుద్ధిమంతులే, మీ అందరూ యోగులే. అయితే మీరు ప్రయత్నము చేయాలి, సాధించు. కొంచెం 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 ఆయన అలా అయ్యాడు. ఆయన అలా అయ్యి పూర్ణ పరిపక్వమైన బుద్ధుడయ్యాడు. ఎప్పుడు? ఐదు వందల జన్మల తర్వాత. మరి ఈ కళ్ళు మూసుకొని ఆ మహర్షి, అంత గొప్ప మహర్షి ఆశీర్వదించాడు కదా, ఎమ్మడే గంట లోపల అయిపోవాలి. ఇప్పుడు మాస్టర్ రాగానే, సార్ మాస్టర్ నాకు ఎమ్మడే ఒక నెల లోపలే నా జబ్బులన్నీ తగ్గిపోవాలి.
సంకల్పం అదా? ఖచ్చితంగా ఆ జబ్బుల కోసం కాదు, అవి ఖచ్చితంగా నెరవేరుతాయి. ఎన్ని చాలా చిన్న ఈ చాక్లెట్లు అలాంటివి, చాక్లెట్లు బిస్కెట్లు లాంటివి, అవి ఎలాగూ పోతాయి మీరు ధ్యానం చేస్తే. వాటికంటే అతీతమైంది ఉంది. అయితే మీరు నిష్టగా, శ్రద్ధగా, శుభ్రంగా, హాయిగా హాయిగా కళ్ళు మూసుకొని శ్వాస ప్రశ్వాస గమనాలు చేస్తూ అలాంటి సాధన మీరు చేస్తే మీరు లక్ష్యాన్ని చేరతారు. మీరందరూ బుద్ధులు అవుతారు. సిద్ధార్థ గౌతముడు ఎలా చేశాడు? మీరు ఈ కథలో విన్నారు కదా. మనము కూడా ప్రయత్నం చేస్తుంటే సంస్కృతంలో ఒక నానుడుంది, పిపిలికాయాం గచ్చతి శిలేన మార్గం పశ్యతః. చీమలు నడుస్తుంటేనట రాయి కూడా మార్గములాగా కనపడుతుందట. మీరు ధ్యానం మొదలు పెట్టండి, హాయిగా కూర్చోండి, మీకు నచ్చినట్టుగా మెత్తగా వేసుకోండి. మొదటి దశలో హాయిగా చైర్ మీద కూర్చోండి. కానీ ఒక గంట సేపు నేను లేవకూడదు, శ్వాస ప్రశ్వాసల గమనం క్షణము కూడా మర్చిపోకూడదు. చాలామంది కొంతసేపు తర్వాత నిద్రలోకి జారుకుంటారు. అయితే అది మంచిదే, కానీ దాన్ని కూడా ఒక కంట కనిపిస్తుండాలి. అయ్యో నిద్రలో పోయినా మళ్ళా మేల్కొనాలి, మరలా శ్వాస ప్రశ్వాసల గమనం చేయాలి. ఇలా మీరు సాధన చేస్తే మీ అందరూ బుద్ధులైపోతారు, అంతే.